విద్యార్థులు అనారోగ్యం పాలు కాకుండా కేజీబీవీల పరిసరాలతో పాటు వంటగది, ఇతర గదులను శుభ్రంగా ఉంచుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. తక్షణమే తన నిధుల ద్వారా సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తానని తెలిపారు. నల్గొండ జిల్లా శాలిగౌరారం కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె వంటగదిని, డ్రైనేజీ ప్రాంతాన్ని పరిశీలించగా అవి అపరిశుభ్రంగా ఉండటంపై అసహనం వ్యక్తం చేస్తూ ఎప్పటికప్పుడు వంటగదిని, మురుగునీరు ప్రవహించే ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడి వారికి అందిస్తున్న భోజనం, విద్య తదితర విషయాలపై అడిగి తెలుసుకున్నారు. కేజీవీపీ పాఠశాలలో కోతుల బెడద ఉందని, తమకు ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని విద్యార్థులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురాగా తక్షణమే తన నిధుల ద్వారా సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తానని జిల్లా కలెక్టర్ తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ మండల కేంద్రంలో ఉన్న శాలిగౌరారం ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రంలో రికార్డులను, ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం సేవల పట్ల జిల్లా కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. నల్గొండ ఆర్డీఓ why Ashok Reddy, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్ కుమార్ తదితరులు ఉన్నారు.